శ్రీమన్నారాయణ. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అంటారు. సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశించి తర్వాత మకర రాశిలోకి ప్రవేశించే వరకు మధ్య ఉన్న కాలంలో ముక్కోటి ఏకాదశి వస్తుంది. ఈ ముక్కోటి ఏకాదశి రోజున విష్ణువు మూడు కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చాడని, అందుకనే ఈ పండగను ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారని అంటారు. అసలు విష్ణువు భూలోకానికి ఎందుకు వచ్చాడు అన్నదానికి వెనుక ఒక కథ ఉన్నది. పద్మపురాణం ప్రకారం కృతయుగం అంటే సత్యయుగంలో మురుడు అనే రాక్షసుడు కఠినమైన తపస్సు చేసి అపారమైన శక్తులను పొందుతాడు. ఆ శక్తులతో దేవతలందరినీ విపరీతంగా హింసిస్తూ ఉంటాడు. అనేక కష్టాలకు గురిచేస్తూ ఉంటాడు. అప్పుడు దేవతలంతా ఇంద్రుడి నేతృత్వంలో వారు శివుడిని ప్రార్థిస్తారు. అప్పుడు శివుడు, మీ కష్టాలు తీర్చేది విష్ణువు, అతడినే వేడుకొనండి అని చెప్తాడు. అప్పుడు దేవతలంతా విష్ణువును ప్రార్థిస్తారు. విష్ణువు వారి ప్రార్థనలను అంగీకరించి మురతో యుద్ధం చేస్తాడు. వెయ్యి ఖగోళ సంవత్సరాల పాటు యుద్ధం చేసినా మురుణ్ణి సంహరించలేకపోతాడు. ఇక అప్పుడు కొంత విశ్రాంతి అవసరమని, మామూలుగా ఆయుధాల ద్వారా మురని ఎదుర్కోలేనని, వేరొక ఆయుధం అవసరమని విష్ణువు భావిస్తాడు. అప్పుడు విష్ణువు బదరికా ఆశ్రమంలో హిమవతి అనే అందమైన గుహలోకి వెళ్ళి ఒక శక్తివంతమైన ఆయుధాన్ని తయారు చేస్తాడు. అయితే ముర విష్ణువు నిద్రించుతున్నప్పుడే దాడి చేయాలని దాడి చేయడానికి వస్తాడు. అయితే విష్ణువు నిద్రలో ఉండే తనలో ఉండే యొక్క స్త్రీ శక్తిని తన శరీరం నుండి బయటికి రప్పించి మురతో పోరాడేలా చేస్తాడు. మురతో పోరాడి ఒక్క చూపుతోనే అతడిని బూడిదిగా మార్చి ఒక అందమైన అమ్మాయి రూపం ధరిస్తుంది. అప్పుడు విష్ణువు మేల్కొని చాలా సంతోషపడి ఆ కన్యకు ఏకాదశి అనే పేరు పెడతాడు. ఏం వరం కావాలో కోరుకోమని అంటాడు. అప్పుడు ఏకాదశి, ఈ రోజున ఉపవాసం ఉండే ప్రజల యొక్క పాపాల నుండి రక్షించే శక్తిని నాకు ప్రసాదించమని అడుగుతుంది. అప్పుడు విష్ణు ఏకాదశికి ఆ వరం ఇచ్చి ఆమెను పూజించే ప్రజలు వైకుంఠానికి చేరుకుంటారని చెప్తాడు. భూప్రపంచంలో ఒక సంవత్సర కాలం అంటే దేవలోకంలో అది ఒక రోజుగా పరిగణించబడుతుంది. సూర్యుడు సంచారాన్ని బట్టి సంవత్సర కాలాన్ని రెండు భాగాలుగా విభజిస్తారు. సూర్యుడు ఉత్తరంలో ఉన్నప్పుడు ఉత్తరాయణం అంటారు. ఇది జనవరి నుండి జూన్ వరకు, మార్గశిరం నుండి ఆషాఢవరం వరకు ఉంటుంది. చంద్రమాసాలకు అనుగుణంగా ఉంటుంది. సూర్యుడు దక్షిణంలో ఉన్నప్పుడు దక్షిణాయనం అని పిలుస్తారు. ఇది జూన్ నుండి డిసెంబర్ వరకు, కర్కాటక రాశి నుండి మకర రాశి వరకు ఉంటుంది.
దేవతలకు ఉత్తరాయణం పగటి కాలమని, దక్షిణాయనం రాత్రి కాలమని అంటారు. మార్గశిర మాసం దక్షిణాయనం చివరి నెలలో వచ్చే ఉషస్సుకు అనుగుణంగా ఉంటుంది. మరియు చాంద్రమాన మాసం ఏకాదశిలో పదకొండవ రోజున తెల్లవారుజాము మొదలయ్యే సమయం. అందువల్ల సర్వోన్నతమైన విష్ణువు యొక్క దయకు ఇది శుభప్రదంగా ఉంటుంది. ఎందుకంటే విష్ణువు దేవతలకు కనిపించి వారిని ఆశీర్వదిస్తాడు. అంతేకాకుండా రాక్షసులు దేవతలతో క్షీరసాగర మథనం చేసి అమృతం పొందిన రోజు వైకుంఠ ఏకాదశి. కురుక్షేత్ర యుద్ధభూమిలో శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీతను ఉపదేశించింది కూడా ఈ వైకుంఠ ఏకాదశి రోజునే. ఉత్తరాయణం పుణ్యకార్యాలకు ఉత్తమమైనదని, ఆ కాలంలో మరణించిన వారికి స్వర్గలోకం ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. భీష్ముడు ఉత్తరాయణం వచ్చేదాకా ఆగి వచ్చాక ఆ రోజునే మరణిస్తాడు. విష్ణుమూర్తి రాత్రికాలమైన దక్షిణాయనంలో ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి నాలుగు నెలల పాటు యోగ నిద్రలో గడుపుతూ లోకంలో జరిగే మంచి చెడులను గమనిస్తూ ఉంటాడు. అందుకే ఆషాఢ శుద్ధ ఏకాదశికి శయన ఏకాదశి లేదా తొలి ఏకాదశి అని అంటారు. తొలి ఏకాదశి యోగ నిద్రలోకి వెళ్ళిన విష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశిన మేల్కొంటాడు. అందుకే దీన్ని ఉత్తాన ఏకాదశి అని కూడా అంటారు. తిథులన్నిట్లో పవిత్రమైనదిగా చెప్పేదే ఏకాదశి. ఏకాదశి అంటే తిథుల్లో పదకొండవది. ప్రతి నెలలో శుక్లపక్షంలో ఒకటి, కృష్ణపక్షంలో ఒకటి చొప్పున రెండు ఏకాదశులు వస్తుంటాయి. అంటే సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. చాంద్రమాన ప్రకారం మూడు సంవత్సరములకు ఒకసారి అధిక మాసం వస్తుంది. అలాంటప్పుడు ఇరవై ఆరు ఏకాదశులు వస్తాయి. ప్రతి ఏకాదశి ఒక పర్వదినమే అని చెప్పవచ్చు. ఈ వైకుంఠ ఏకాదశిని హరివాసరము, హరిదినము, వైకుంఠ దినము అని కూడా అంటారు. అన్ని వెంకటేశ్వర ఆలయాల్లో ఈ ఏకాదశి పండుగను చాలా వైభవంగా జరుపుకుంటారు. తిరుమల కొండల్లోని శ్రీ వెంకటేశ్వర స్వామిని అత్యంత భక్తితో పూజిస్తారు. తిరుమల గర్భగుడి చుట్టూ వైకుంఠ ద్వారం అనే ప్రత్యేకమైన ప్రవేశం ఉంటుంది. ఈ ద్వారం వైకుంఠ ఏకాదశి రోజునే తెరుస్తారు. అందుకే దీన్ని వైకుంఠ ద్వారం అంటారు. ఈ ప్రత్యేకమైన రోజున ఈ వైకుంఠ ద్వారం గుండా వెళ్లే భక్తులంతా వైకుంఠాన్ని చేరుతారని అంటారు. ఈ రోజున భక్తులు సూర్యుడు ఉదయించకముందే నిద్రలేచి స్నానాదులన్నీ పూర్తి చేసుకుని విష్ణు ఆలయాల్లో ఉత్తర ద్వారం ద్వారా ప్రవేశించి స్వామిని దర్శించుకుని ప్రదక్షిణలు చేస్తారు. ఈ ప్రదక్షిణలను ముక్కోటి ప్రదక్షిణ అని అంటారు.
శ్రీరంగంలో కూడా ఈ వైకుంఠ ఏకాదశిని అత్యంత వైభవంగా జరుపుతారు. శ్రీ రంగనాథ స్వామి ఆలయంలో వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు ఇరవై రోజుల పాటు జరుగుతాయి. వైకుంఠ ఏకాదశి రోజున తెల్లవారుజామున నంపెరుమాళ్ భక్తులను అనుగ్రహిస్తూ వజ్రాలు మరియు రత్నాల కవచాలను ధరించి గర్భగుడి నుండి వైకుంఠ ద్వారమైన పరంపదవాసల్ అని పిలువబడే ఉత్తర ద్వారం గుండా వేయి స్తంభ మందిరానికి తీసుకువస్తారు. ఈ ద్వారం సంవత్సరానికి ఒకసారి వైకుంఠ ఏకాదశి రోజునే తెరవబడుతుంది. ఎవరైతే పరమపదం వాసంలో వెళతారో వారు వైకుంఠాన్ని పొందుతారని అంటారు. అందువల్ల దాన్ని స్వర్గవాసల్ అని అంటారు. వైకుంఠం అంటే పరమేశ్వరుడైన నారాయణుడు నివాసం, అన్నిటికంటే ఉన్నతమైన నివాసం, హిందువులందరికీ అత్యున్నతమైన గమ్యస్థానం. ఏకాదశి పండుగ హిందూ మతంలోని అతి ముఖ్యమైన ఉపవాసాల్లో ఒకటి. రోజంతా పూర్తి ఉపవాసం ఉండాలి. రోజంతా విష్ణువుని పూజించాలి. భక్తి, గానం మరియు కీర్తనల్లో పాల్గొనాలి. మరుసటి రోజు ద్వాదశిన ఉపవాసం విడిచిపెట్టాలి. ఏకాదశి వ్రతం ప్రయోజనాలు. ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి రోజున అన్నదానం చేస్తే మంచిదని అంటారు. పూజ, జపం, ధ్యానం, ఉపాసన మొదలైన విధాలుగా మనసును విష్ణువుపై లగ్నం చేయాలి. ఏకాదశి రోజున ఏడు నియమాలు ఉన్నాయి. ఒకటి, దశమి రాత్రి ఆహారం తీసుకోకూడదు. రెండు, ఏకాదశి రోజు మొత్తం ఉపవాసం ఉండాలి. మూడు, అబద్ధం ఆడకూడదు. నాలుగు, స్త్రీ సాంగత్యం పనికిరాదు. ఐదు, చెడ్డ పనులు, దుష్ట ఆలోచనలు చేయకూడదు. ఆరు, ముక్కోటి రాత్రి అంతా జాగరణ చేయాలి. ఏడు, అన్నదానం చేయాలి. వైకుంఠ ఏకాదశి రోజున ఉపవాసం చేయటం సంవత్సరంలో మిగిలిన ఇరవై మూడు ఏకాదశుల ఉపవాసంతో సమానం. అసలు ఇందులో నుండి తాత్విక సందేశం చూస్తే ఇలా ఉంటుంది. విష్ణువు ఉండే గుహ మానవ దేహం. దేహమే దేవాలయమని శాస్త్ర నిర్ణయం. ఉపనిషత్తులు తెలిపినట్లుగా ప్రతి మానవ హృదయ గుహలోనూ పరమాత్మ ప్రకాశిస్తూ ఉంటాడు. అంత దగ్గరలో ఉన్న పరమాత్మను ఉద్దేశించి ఏకాదశి వ్రతాన్ని నియమంగా ఆచరించాలి. ఉపవాసం ద్వారా పదకొండు ఇంద్రియాలను నిగ్రహంతో ఉంచుకొని పూజ, జపం, ధ్యానం మొదలైన సాధనాల ద్వారా ఆరాధించాలని భావం. ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలతో కలుపుకొని మొత్తం పది. వాటితో పాటు మనస్సు అనే పదకొండు ఇంద్రియాల ద్వారా పాపాలు చేస్తారు మానవులు. ఆ పదకొండే అజ్ఞానానికి స్థానం. అందువలనే పదకొండు స్థానాల్లో ఉన్న అజ్ఞానానికి ప్రతినిధి అయిన మురాసురుణ్ణి జ్ఞానప్రదాయిని అయిన ఏకాదశి మాత్రమే సంహరించగలదు. అందుకే ఏకాదశి వ్రతాన్ని నిష్టగా ఆచరించిన వారు జ్ఞానవంతులు అవుతారని చెబుతారు. ఇది వైకుంఠ ఏకాదశి యొక్క విశిష్టత. సర్వేజన సుఖినో భవంతు.